తల్లి మీదనే కొడుకు ఫ్రాంక్ చేస్తుండు, ఇంకేం చేయాలి? స్కూల్లో ఎగ్గిస్తే దానికి పెన్సిల్ అంత గీసి బాతుగుడ్డు ఆ గుడ్డు ఈ గుడ్డు అనేసి తీసుకో అమ్మా అని ఇచ్చిండు. గవర్నమెంట్ స్కూల్లో వేసిన ఈ సంవత్సరం అయితే మా పిల్లలను, ఎందుకంటే ప్రైవేట్లో వేస్తే వాళ్ళకి ఏ అంటే ఏ రాలే, బి అంటే బి రాలేదనేసి గవర్నమెంట్లో పడేసిన. మంచిగా ఫుడ్డు సాంబార్ అన్నీ ఇస్తుండ్రు, ఎగ్ అంతా, యూనిఫామ్స్, బుక్కులు. మన ప్రైవేట్ కన్నా గవర్నమెంట్ స్కూలే బాగుంది. కానీ అక్కడ ఇచ్చిన గుడ్డుతో మా కొడుకు నాకు ఫ్రాంక్ చేసిండంటే చాలా ఇది అనమాట.
మళ్ళీ ఆలు
వీడు టెంపర్ చూడు, అరటిపండు కూడా ఇచ్చిండంట.
అరటి పండులో ఇచ్చింది. అరటిపండు అరటిపండు అడగలేదని అరటిపండు.
కానీ చాలామంది అన్నారు ఫుడ్ బాగుండదు ఇంట్లోంచి తీసుకెళ్ళాలని, అట్లేం లేదంట. ఫస్ట్ చూద్దామనేసి నా పిల్లల్ని 3 టైమ్స్ 4 టైమ్స్ అక్కడే తిన్నారు, మంచిగా ఉంది, మేము అక్కడే తింటాంలేమ్మా అంటే ఇంకా అక్కడే తింటుండ్రు. ఓన్లీ టీచర్లు కూడా క్యారీ బాక్స్ స్పూన్ పెట్టిమన్నారు, అట్లే చేస్తున్నాం. ఫుడ్ కూడా అక్కడే తింటుండ్రు. నా పిల్లలు అయితే బాగుంది అనేసి అన్నారు. ఉడకబెట్టిన ఎగ్ అనమాట ఇది. దీని మీద మొత్తం చూడండి పెన్సిల్తో షేడింగ్ గీసిండు నా కొడుకు.
ఎట్టుంది గాయ్స్ ప్లాన్?
చేస్తావు నువ్వు ఫ్రాంక్ చేస్తావు, నిన్ను కొడితే కానీ ఫ్రాంక్ చేయాలి.
మా అమ్మని పైన ప్లాన్ చేస్తే మా అమ్మ పైన నేనే ప్లాన్.
<laughs> Okay friends, bye.